Welcome to my YouTube channel. ఇది నా కథ. మీకు మా stories నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్, కామెంట్ చేయండి. నిరుపేద జాలరి సముద్రం మీద ఆధారపడి జీవిస్తూ ఉండేవాడు. కొన్ని రోజులుగా అతను ఎన్నిసార్లు వేటకెళ్ళినా ఒక్క చేప కంటే ఎక్కువ చేపలు పడకపోవడంతో చాలా బాధపడతాడు. జాలరి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని సముద్రం ఒడ్డు పైన కూర్చొని చాలా దిగులు పడుతూ ఉంటాడు. అలా దిగులు పడుతున్న జాలరిని గమనించిన సముద్రపు దూత అయిన చేప జాలరి వైపు వచ్చి, నీకు ఏమైంది? నీ సమస్య ఏంటి? నేను రోజు నిన్ను గమనిస్తున్నాను అని అడుగుతుంది. అప్పుడు చేపలు పట్టేవాడు, నాకు ఎక్కువ చేపలు దొరకట్లేదు, నాకు రోజుకి ఒక్క చేప తప్ప ఎక్కువ దొరకట్లేదు అని తన సమస్యలన్నీ చెప్పుకుంటాడు. అప్పుడు చేప, ఓ ఇంతేనా, నువ్వు సరైన చోటు వెతకట్లేదు, నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు ఎక్కడో ఒక మూలన వల విసురుతున్నావు అని అంటుంది. చెప్పే ఒక ప్లేస్లో నువ్వు వెళ్ళి వల విసురు, నువ్వు ఊహించనన్ని చేపలు నీకు దొరుకుతాయి అని ఆ చేప చెప్తుంది. చేప చెప్పిన చోటికి వెళ్ళిన జాలరి వల వేస్తాడు. వల వేశాడో లేదో వెంటనే వల నిండిపోయి ఎన్నో చేపలు తనకు దొరుకుతాయి. అవి ఎన్ని అంటే తన పడవ నిండిపోయే అన్ని చేపలు దొరుకుతాయి జాలరికి. జాలరి మరుసటి ఉదయాన్నే చేప దగ్గరికి వెళ్ళి, ఓ సముద్రపు దూత, నీకోసం నేను ఏదన్నా చేయాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ సముద్రపు దూత అయిన చేప, నువ్వు నాకు ఒక సహాయం చేయి, నేను చెప్పిన చోటుకి వెళ్ళి నీ వలను వేసి నాకు సహాయం చేయి అని అడుగుతుంది. చేప చెప్పిన చోటుకి వెళ్ళి జాలరి వల వేయగా అందులో ఎంతో చెత్త పేరుకుపోయి వలలో పడింది. అది చూసిన జాలరి చాలా ఆశ్చర్యపోయి నవ్వుతాడు. ఓ, ఇందుకా చేప నాకు సహాయం చేసింది అని. రోజు నుంచి జాలరి కొన్ని రోజులు తన కోసం పనిచేస్తే కొన్ని రోజులు సముద్రాన్ని శుభ్రం చేసేవాడు. అలా సముద్రానికి సహాయపడుతూ చుట్టూ ఉండే జాలరులతో సముద్రంలో వ్యర్థాలు వేయడం వల్ల చేపలు గుడ్లు పెడితే చనిపోతున్నాయని, చేపలు పెరగడం లేదని వివరించి చెప్పేవాడు. రోజు నుంచి జాలరి, జాలరితో పాటు పనిచేసే అందరూ సముద్రాన్ని శుభ్రం చేయడం మొదలుపెట్టారు. రోజు నుంచి అందరూ సముద్రాన్ని శుభ్రం చేసుకుంటూ చేపలు పట్టుకుని సంతోషంగా ఉండేవాళ్ళు.
ప్రకృతికి మనం ఏమిస్తే ప్రకృతి మనకి అదే తిరిగి ఇస్తుంది.
లేనంత వరకు ప్లాస్టిక్ని సముద్రంలో కానీ నీటిలో కానీ వేయొద్దు.